అలాగే this non stick pans.
Non stick pans.
వాటిలో ఉండే మనం దోశ వేసినప్పుడల్లా దాంట్లో ఉండే కెమికల్ మన దోశలోకి వస్తుంది, దోశతో పాటు మనకు వస్తుంది.
స్లో పాయిజనే కదా సార్ ఇది?
స్లో పాయిజనింగ్ అన్ని రకాలుగా కూడా. మైక్రోవేవ్ ఓవెన్స్
మన చేతులతో మనం తింటూ పిల్లలకు పెడుతున్నాం.
పిల్లలు పెట్టేస్తున్నాం. ప్లాస్టిక్ సెషెస్లో మనం స్టోర్ చేస్తున్నాము, ప్లాస్టిక్ కప్స్లో మనం తాగుతున్నాము కాఫీ. ఇవన్నీ కూడాను డెఫినెట్గా ప్లాస్టిక్. పొద్దున్నే లెగిస్తే plastic mug, plastic brush, synthetic toothpaste, వేడి నీళ్ళు ఆ ప్లాస్టిక్ బకెట్లో, ఆ ప్లాస్టిక్స్ మనలోకి వస్తున్నాయి. ప్లాస్టిక్ నానో పార్టికల్స్ అనేక రకాల ఫుడ్ పార్టికల్స్లో ఉంటున్నాయని సైంటిస్టులు రోజు చెప్తున్నారు. Food scientist, food safety authorities. అనేక రకాలైన ఈ ప్లాస్టిక్ యూసేజ్. మార్నింగ్ లేవగానే కార్లోకి వెళ్తాము, కార్లోకి వెళ్ళగానే it's all full of plastic inside. మన సమ్మర్ హీట్లో ఆ ప్లాస్టిక్లో ఉన్న కొన్ని సబ్స్టెన్సెస్ ఎవాపరేట్ అయ్యి అవన్నీ టాక్సిక్ గ్యాసెస్ మనం రోజు ఇన్హేల్ చేస్తున్నాం. In addition to automobile pollution, మన రోజు ఉండే ఆటోమొబైల్ పొల్యూషన్తో పాటు ఈ ప్లాస్టిక్ పొల్యూషన్. మీరు సిగరెట్ తాగక్కర్లేదు.
సార్.
పంజగుట్ట చౌరస్తాలో 5 నిమిషాలు నుంచుంటే చాలు, 50 సిగరెట్స్ తాగినంత మీకు ఇల్ ఎఫెక్ట్స్ వచ్చేస్తాయి. సో అన్ని రకాలుగాను ఈ ఆటోమొబైల్ పొల్యూషను, ఫుడ్ పొల్యూషను, ఇవన్నీ కూడా మనకు అనేక రకాలుగా cancer అవడానికి దోహదం చేస్తున్నాయి. అన్ని రకాల ఇండస్ట్రీస్ అండి. ఇప్పుడు ఉదాహరణకి రామగుండమే తీసుకుందామండి. Open cast mines, coal burn చేయడం జరుగుతుంది. Thermal power plant vicinity 1 kilometre ఉన్న వాళ్ళందరూ కూడా cancer వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. ఫర్టిలైజర్ ప్లాంటు, గ్రనైట్ కింద అండర్ గ్రౌండ్లో, ఇవన్నీ కూడాను cancer కారటానికి దోహదం చేస్తున్నాయండి.
సార్, ఇవన్నీ అవాయిడ్ చేయలేమే కదా మనం?
అన్ని అవాయిడ్ చేయలేము.
సో మరి ఇంకేం చేయాలి?
స్లోగా అనేక దేశాలు వీటిని అన్నింటిని అవాయిడ్ చేస్తున్నాయండి. ఇప్పుడు మనం చేస్తున్నది, మన గవర్నమెంట్ కూడా is on the job that reusable, renewable energy. So ఇదంతా కూడాను అన్ని రకాల ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు కదండి, సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే, ప్రతి హౌస్ మీద సోలార్ ప్యానెల్ పెట్టుకోవడానికి, సో that ఫ్యూచర్లో థర్మల్ పవర్, అటామిక్ పవర్ పూర్తిగా అవాయిడ్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా మనకి యూస్ఫుల్ అవబోతున్నాయి.